ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖు ఆదివారం రోజున కుంభరాశి వారికి madyanam మూడు యాభై తర్వాత జరిగేది ఇదే. ఇక ఈ యొక్క అంటే జరగటాన్ని ఇది జరగటాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు అని చెప్పుకోవచ్చు. ఇంతకీ కుంభరాశి వారి
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి.
వారికి ఏం జరుగుతుంది, మరి madyanam మూడు తర్వాత కుంభరాశి వారికి జరిగేది ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలానే పూర్వభద్ర ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తారు. ఈ రాశి అధిపతి వచ్చి శనీశ్వరుడు. ఇక కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలించినట్లు అయితే ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తులు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కల్మషం అనేది ఉండదు. కష్టపడి పనిచేసేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలానే కష్టాన్ని నమ్ముకొని ఉండేటటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించిన వారికి కష్టం అనేది ఎంత ఉన్నా సరే వీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరే వరకు అస్సలు ఆగరు అని చెప్పుకోవచ్చు. ఎంత కష్టమైనా సరే వీరి యొక్క లక్ష్య అనే లక్ష్యాన్ని మాత్రం తప్పకుండా చేరుకుంటారు. అలానే వీరు జీవితంలో ఏదైనా ఒకటి అనుకుంటే మాత్రం అది సాధించే అంతవరకు కూడా అస్సలు నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశివారు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు, చాలా మంచి లక్షణాలను కలిగి ఉంటారు, మంచి గుణగణాలను కలిగి ఉంటారు. వీరు అదృష్టకరమైనటువంటి జీవితాన్ని గడపటం కోసం చాలా శ్రమపడుతూ ఉంటారు. తద్వారా సుఖాంతమైనటువంటి జీవితానికి దూరం అవుతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు.
ఇక కుంభరాశి వారికి ఖచ్చితంగా ఈ సమయంలో అంటే వీరికి మధ్యాహ్నం మూడు యాభై తర్వాత మాత్రం మంచి జరిగే అవకాశాలు, సూచనలు ఎక్కువగా ఉన్నాయి. గోచారం ప్రకారం అయితే వీరికి ఈ సమయం అంటే మధ్యాహ్నం మూడు తర్వాత అద్భుతమైనటువంటి గోచారం ఉంది అని చెప్పుకోవచ్చు. గోచార ఫలితాలు అనుకూలిస్తూ ఉన్నాయి. తద్వారా వీరు ఈ సమయంలో ఏది చేసినా కలిసి వస్తుంది. అలానే వీరు జీవితంలో అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. నూతనంగా ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించాలి అన్నా లేదా నూతనంగా ఏదైనా మొదలు పెట్టాలి అన్నా సరే వీరికి అనుకూలంగా ఉంటుంది, కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో వీరు ఏది చేపట్టినా సరే అద్భుతమైనటువంటి విజయం అనేది వచ్చి తీరుతుంది. విజయవంతమైనటువంటి జీవితం కూడా ఖచ్చితంగా వీరు గడపగలుగుతారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి గోచారం అనుకూలంగా ఉంది. గోచార ఫలితాలు అనుకూలిస్తూ ఉన్నాయి. తద్వారా వీరు జీవితంలో ఏదైనా సరే అనుకుంటే అది ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక వీరికి అన్ని విధాలుగా కూడా చాలా బాగుంటుంది. ఇక వీరి యొక్క జీవితంలో ఉండేటటువంటి చిన్న చిన్న సమస్యలు ఏవైనా ఉన్నా సరే తొలగిపోతాయి. ఇక వారి యొక్క అదృష్టం అనేది మరి కాస్త పెరిగే అవకాశం కనిపిస్తుంది. అద్భుతమైనటువంటి గోచారం ఉంది వీరికి. తప్పకుండా అంటే ఎప్పుడు బాగుంటుంది అంటే వీరికి మధ్యాహ్నం అంటే సాయంత్రం తర్వాత అని చెప్పుకోవచ్చు. అంటే మధ్యాహ్నం మూడు నుండి సాయంత్రం నాలుగు మధ్యలో వీరికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక వీరి యొక్క జీవితంలో అనుకున్నటువంటి ఫలితాలు కూడా దక్కే అవకాశం కనిపిస్తుంది. ఇలా ఈ రాశి వారికి అన్ని విధాలుగా కూడా బాగుంది అని చెప్పుకోవచ్చు. అద్భుతమైనటువంటి గోచారం నడుస్తుంది. అలానే కొద్దిగా ఎక్కువ శ్రమ పడితే గనక మీ యొక్క విజయాన్ని ఆపడం ఎవ్వరి తరం కూడా కాదు అని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి సాయంత్రం నా అంటే మూడు నుండి నాలుగు మధ్యలో ఏం జరుగుతుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.